వాల్ట్ డిస్నీ సంస్థ నిర్మించిన తాజా యానిమేటెడ్ ఫిలిం ముఫాసా ది లయన్ కింగ్ 2019లో విడుదలైన the lion కింగ్కు ప్రీక్వెల్గా రూపొందిన ఈ చిత్రం తెలుగు వెర్షన్లో ముఫాసా పాత్రకు మహేష్ బాబు డబ్బింగ్ చెప్పడంతో ఈ చిత్రానికి తెలుగు రాష్ట్రాల్లో మంచి క్రేజ్ ఏర్పడింది. ది లయన్ కింగ్కు నాని డబ్బింగ్ చెప్పడం విశేషం. డిసెంబర్ 20 తెలుగులో బచ్చలమల్లి, తమిళంలో విడుదల 2, కన్నడలో యుఐ వంటి సినిమాలతో సమానమైన క్రేజ్ సంపాదించుకొని థియేటర్లో విడుదలవుతున్న ఈ చిత్రంపై మన తెలుగు ప్రేక్షకుల్ని ఏ మేర అలరించిందనేది చూద్దాం. కథ విషయానికి వస్తే ది లయన్ కింగ్ చిత్రం సింబా కథతో మొదలవగా ముఫాసా కథ సింబా తండ్రి ముఫాసా కథతో మొదలవుతుంది. అసలు ముఫాసా ఎవరు, ఎక్కడి నుండి వచ్చాడు, తన తల్లిదండ్రులకు దూరమై అనాథగా వేరే తెగ సింహాల చెంత పెరిగి ఒక రాజుగా ఎలా ఎదిగాడు, ఈ క్రమంలో తనకంటే బలవంతుడైన కిరోస్ను ఎలా ఎదిరించాడు, అందుకు టాకా ఎలా సహాయపడ్డాడా, చివరికి వీళ్ళందరూ మిలేలేకి ఎలా చేరుకున్నారు, వీళ్ళందరినీ రఫీకి ఎలా ఏకం చేశాడు వంటి ప్రశ్నలకు సమాధానమే ముఫాసా చిత్రం. ఇది లైవ్ యానిమేషన్ చిత్రం. చాలా సహజంగా కనిపించే యానిమేషన్ క్వాలిటీ ఆడియన్స్ను విశేషంగా ఆకట్టుకుంది. నిజానికి డబ్బింగ్ గురించి సాంకేతిక వర్గం పనితీరులో ప్రస్తావించాలి, కానీ ఈ సినిమాకి డబ్బింగ్ ఆర్టిస్టులు కీలకం కాబట్టి ఇక్కడే వారి పనితనం గురించి మాట్లాడుకుందాం. మహేష్ బాబు డబ్బింగ్లో గుంటూరు కారం యాస వినిపిస్తుంది. అయితే ముఫాసా పాత్ర తాలూకు ఎమోషన్ను మ్యాచ్ చేస్తూ వాయిస్ మాడ్యులేషన్ను మెయింటైన్ చేసిన తీరు బాగుంది. అందువల్ల ఈ క్యారెక్టర్ స్ట్రగుల్ అండ్ పెయిన్ను ఆడియన్స్ ఓన్ చేసుకున్నారు. ఇక బ్రహ్మానందం చెప్పిన డబ్బింగ్కు పుంబాకు భలే సెట్ అయింది. ఆయన్ని కాంబినేషన్లో అలీ టిమాన్కు చెప్పిన డబ్బింగ్ కూడా బాగా సింక్ అయింది. పిట్ట గొంతుకు షేకింగ్ షేసు వాయిస్ ఇవ్వడం చాలా కామెడీగా ఉంది. ఇక టాకా క్యారెక్టర్కు సత్యదేవ్ గొంతు, వైట్ లైన్ రోల్కు అయ్యప్ప శర్మ వాయిస్, రఫీకి క్యారెక్టర్కి ఆర్సీఎం రాజు వాయిస్లు చాలా కుదిరాయి. ఇక తెలుగు అనువాదం కారణంగా పాటల్లో సాహిత్యం సింక్ అవ్వలేక ఇబ్బంది పడింది. పాటలు పాడించిన విధానం కూడా బాగోలేదు. డబ్బింగ్ వర్షన్ డైలాగ్స్ మాత్రం బాగా పేలాయి. ముఖ్యంగా మహేష్, బ్రహ్మానందం అండ్ అలీ పాత్రల డైలాగ్స్ భలే కుదిరాయి. ఈ విషయంలో డబ్బింగ్ వర్షన్ రైటర్స్ను మెచ్చుకొని తీరాలి. ఇక మిగతా టెక్నికాలిటీస్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ముఖ్యంగా అండర్ వాటర్ ఎపిసోడ్స్ అయితే అద్భుతంగా కంపోజ్ చేశారు. ఈ మధ్య కాలంలో పిక్సర్స్ అండ్ వాల్ట్ డిస్నీ నీతి కథలను యానిమేటెడ్ చిత్రాల రూపంలో ప్రజెంట్ జనరేషన్కు అందిస్తున్న విధానం ప్రశంసనీయం. ఒక్కో సినిమాతో ఒక్కో విషయాన్ని పిల్లలు పెద్దలు అర్థం చేసుకునే రీతిలో చెబుతున్నారు. ఆ కారణంగా యానిమేటెడ్ సినిమాలు పిల్లలతో పాటు పెద్దలను కూడా ఆకట్టుకుంటున్నాయి. ఈ తరం పిల్లలకు, ప్రస్తుతం తరం పెద్దలకు ఆరోగ్యకరమైన ఎంటర్టైన్మెంట్ ఇచ్చే చిత్రం ముఫాసా ది లయన్ కింగ్. ఇందుకు దర్శకుడు బ్యారీ జెన్కిన్స్ అండ్ టీమును అభినందించి తీరాలి. అయితే ఎప్పుడో 2028లో వచ్చే రాజమౌళి సినిమా వరకు మహేష్ అభిమానులు బోరు కొట్టనివ్వకుండా చేసే సినిమా ముఫాసా. అత్యద్భుతమైన లైవ్ యాక్షన్ యానిమేషన్ అండ్ మంచి నీతి కథ కోసం ఈ చిత్రాన్ని థియేటర్లో ఖచ్చితంగా చూడాల్సిందే. ముఖ్యంగా 3D లేదా 4DXలో చూసి ఈ చిత్రాన్ని మరింతగా ఆస్వాదించవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు సినిమా చూడనట్లయితే ఖచ్చితంగా చూడండి, చాలా బాగుంది. డబ్బింగ్ వర్షన్స్ అయితే ఇంకా బాగుంది. Let's go and watch the film.